శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్ రామాయణము సంగ్రహ కథలో సుందరాకాండలోకి మనము ప్రవేశించినాము. ఆ యొక్క అంగదాదులు ప్రోత్సహించిన మేరకు ఆ యొక్క హనుమంతుల వారు జాంబవంతుడు అంగదాదుల యొక్క ప్రోత్సాహమును బట్టి సముద్రమును లంఘించుటకు నిశ్చయించుకొని మహేంద్రగిరి నుండి బయలుదేరి లంక వైపుగా ఆకాశ మార్గమున సాగిపోతాడు. త్రోవలో స్వామివారికి మైనాకుడు, సురస అనేటువంటి నాగమాత, సింహిక అనేటువంటి ఛాయాగ్రహిణి ఆటంకములు ఎదురు చేస్తే మారుతి సమయస్ఫూర్తితో వారినందరినీ కూడా అధిగమించి సూర్యాస్తమయ సమయమునకు లంకకు చేరుతాడు. ఇంతలో ఆ లంక అధిదేవత అయినటువంటి లంకిని ఆ నగరంలో ప్రవేశించకుండా స్వామివారిని నిరోధించే ప్రయత్నం చేస్తే తన ముష్టిఘాతము అంటే పిడికిలి దెబ్బతో ఆమెను భయవిహ్వలను చేస్తే అప్పుడు ఆమెను స్వామికి దారి ఇవ్వడం జరుగుతుంది. స్వామి స్వల్ప రూపమును ధరించి లంకలోకి ఎడమకాలను పెట్టి ప్రవేశించడం జరుగుతుంది. ఆ తర్వాత రాత్రివేళ లంకలో ప్రవేశించి సీతాదేవి కొరకై ఆ రావణ భవన సముదాయాలన్నీ కూడా వెతుకుతాడు. కానీ ఎక్కడా కూడా సీతాదేవి కనపడదు. ఆ పుష్పక విమానము, అందులోని అంతఃపురము అన్నీ కూడా వెతుకుతాడు. ఆ యొక్క వెతికేటువంటి సందర్భంలో భాగంగా రావణుని యొక్క శయ్యామందిరమును కూడా వెతుకుతాడు. అక్కడ గాఢ నిద్రలో ఉన్నటువంటి ఆ లంకేశ్వరుణ్ణి, అతని యొక్క విలాస స్త్రీలను చూస్తాడు. నిద్రలో ఉన్నటువంటి మండోదరి దేవిని చూసి ఆమెయే సీతాదేవి అనుకుని భ్రమపడతాడు. కానీ ఆ తర్వాత తత్వమును తెలుసుకున్నవాడై ఆమె సీతాదేవి కాదు అని మళ్ళీ వెంటనే తర్కించుకుంటాడు. ఆ తర్వాత నిద్రలో మునిగి ఉన్నటువంటి లలనామలను, అంటే ఎంతో శృంగారభరితమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆ యొక్క హనుమంతుడు ఏమాత్రము కూడా చూసి కూడా ఏమాత్రము చెదరనటువంటి మనస్సుతో తన యొక్క కార్యము మీదనే దృష్టి సారించి ముందుకు వెళ్తూ ఉంటాడు. కానీ ఎంత వెతికినా కూడా సీతమ్మ తల్లి కనిపించదు. మళ్ళీ వెతుకుతాడు, మళ్ళీ కనిపించదు. అంతో నిరాశలో కూరుకొని పోతాడు హనుమంతుడు. సీతమ్మ తల్లి మరణించిందేమో అనేటువంటి భావనతో దిగులు చెందుతాడు. నేను తిరిగి వెళితే తిరిగి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏమిటి అని భావిస్తాడు. ఇంతలో మళ్ళీ మనం నిరాశ చెందడం వల్ల లాభం ఏమిటి అని మళ్ళీ సీతమ్మ తల్లిని ఆ యొక్క నవగ్రహములను సమస్త దేవతలను కూడా ప్రార్థించినాడు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య అనేటువంటి ఒక గొప్ప జయమంత్రాన్ని చదివి ఆ యొక్క మళ్ళీ కార్యానికి పూనుకుంటే ఇంతలో నేను ఆ అశోకావనమును పరికించలేదు అనేటువంటి ఆలోచన ఆంజనేయ స్వామి వారికి వస్తుంది. వెంటనే ఒక్క ఉదుటున ఆ యొక్క అశోకవనంలోకి దూకి శింశుపా వృక్షం మీద చేరి ఒక ప్రాసాదము క్రింద దుఃఖముతో ఉన్నటువంటి ఒక లలనామణిని చూస్తాడు. ఆమెయే సీతమ్మ తల్లి అని నిశ్చయం చేసుకుంటాడు. అంతలోనే తెల్లవారుజామున రావణాసురుడు వచ్చి ఆ సీతమ్మ తల్లికి 2 నెలల గడువు ఇచ్చి ఇంతలో తనకు వశం కావాలని బెదిరించినటువంటి విధానం చూసి దుఃఖిల్లుతాడు. సీతమ్మ తల్లికి మెల్లిగా తన యొక్క రూపమును కనిపెట్టకుండా రామదూతనని తెలియకుండా ముందుగా తనను సాంత్వనపరిచే విధంగా రామకథను చెప్పి తన రాముడిచ్చినటువంటి అంగీలేఖమును ఇచ్చి సీతమ్మ తల్లి అనుమానిస్తే రాముడి యొక్క రూప వర్ణను ఆపాదమస్తకము కూడా చేసి తన యందు నమ్మకము కుదిరేలా చేస్తాడు. సీతమ్మ తల్లిని ఓదార్చిన తర్వాత సీతమ్మ తల్లి యొక్క చూడామణిని స్వీకరించిన తర్వాత తిరుగు ప్రయాణమునకు అనుమతిని గైకొంటాడు. కాస్త పండ్లు ఫలములు స్వీకరిస్తానని అంటే సీతమ్మ తల్లి అనుమతిస్తే ఆ యొక్క లంకానగరము యొక్క స్థితిని, బలమును, బలహీనతలను, ఆ యొక్క సైన్యము స్థితిని కూడా తెలుసుకుంటే బాగుంటుందని చిన్న యుద్ధమునే చేస్తాడు. మొత్తం అశోక వనమునే ధ్వంసము చేస్తాడు. దానితో జంబుమాలి, ప్రహస్తుడు మొదలైనటువంటి ఎంతోమంది సైన్యములను ఆ యొక్క రావణాసురుడు పంపిస్తాడు. అందరినీ కూడా తుదముట్టించేస్తాడు. తన యొక్క ముష్టిఘాతములతో మహాయుద్ధముతో ఆంజనేయ స్వామి వారు తుదముట్టిస్తారు. దాదాపుగా 80,000కు పైగా సైన్యాన్ని ఒకేసారి ఆంజనేయ స్వామి వారు ఆ యొక్క తుదముట్టించడం జరుగుతుంది. చివరకు మేఘనాథుడే వచ్చి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తే ఇక ఎంతసేపు యుద్ధం చేస్తాము, రావణాసురుణ్ణి చూస్తే సరిపోతుంది కదా అన్న ఉద్దేశంతో తనకు ఆ బ్రహ్మాస్త్రమును విడిపించుకునేటువంటి శక్తి ఉన్నా కూడా దానికి కట్టుబడిపోతాడు. ఆ యొక్క బ్రహ్మాస్త్ర బంధనమునకు కట్టుబడినట్టుగా వెళ్ళి రావణాసురుణ్ణి ముందు నిలబడి తాను శ్రీరామదూతను అని ధైర్యంగా చెప్పి సీతమ్మ తల్లిని రాముడికి ఇచ్చేస్తే నీకు ప్రాణములు దక్కుతాయని హెచ్చరిస్తాడు. కానీ వెంటనే ఇతడిని చంపేయమని రావణాసురుడు చెప్తే దూతను సంహరించడం సబబు కాదని విభీషణుడు అంటే తన యొక్క తోకకు నిప్పు పెట్టమని రావణాసురుడు ఆదేశిస్తే అనేకమైనటువంటి తాళ్లతో కట్టివేసి కొట్టుకుంటూ ఆంజనేయ స్వామి వారి యొక్క తోకకు నిప్పు పెడతాడు. ఆంజనేయ స్వామి వారు మొత్తం లంకా నగరమును అంతా కూడా ఊరేగింపు చేస్తే మొత్తం లంకా నగరమునంతా కూడా పరిశీలన చేసి సైన్యం యొక్క స్థితిని పరిశీలన చేసి ఇక ఒక్క ఉదుటన తనను తాను విడిపించుకొని మొత్తం లంకా నగరాన్ని భస్మము చేసి తన యొక్క తోకను సముద్రంలో నిమ్మలం హాయిగా చల్లబరుచుకొని మళ్ళీ ఆ యొక్క కాలిపోతున్న లంకను చూసి చింతిస్తాడు. అయ్యో, నిన్ను తొందరపాటులో లంకనంతా కాల్చివేశాను, ఇందులో సీతమ్మ తల్ల ఉంది కదా అంటే అంతలోనే ఆ యొక్క తదాస్తు దేవతలు అనేటువంటి వారంతా కూడా సీతమ్మ తల్లి క్షేమంగా ఉన్నటువంటి వార్తను శ్రీ ఆంజనేయ స్వామి వారికి చెబితే స్వామి సంతోషించి మళ్ళీ అశోకవనంలోకి వెళ్ళి అమ్మవారి యొక్క ఆశీర్వాదమును తీసుకొని అమ్మవారిని తన యొక్క భుజము మీద ఎక్కమని ప్రార్థిస్తే తాను ఎక్కనని శ్రీరామచంద్రుని అతి శీఘ్రముగా ఇక్కడికి రమ్మని ఆ కాకాసుర వృత్తాంతమును తెలిపి తిరిగి ఆ యొక్క శ్రీరామచంద్రుల వారి దగ్గరికి పంపడం జరుగుతుంది. ఆ యొక్క హనుమంతుడు ఆ చూడామణిని తీసుకొని ఒక్క ఉదుటన మళ్ళీ బయలుదేరి ఈ యొక్క అంగదాదులు జాంబవంతుడు ఉన్నటువంటి యువతలి ఉత్తర దిక్కుకు రావడం జరుగుతుంది. ఆ యొక్క సీతమ్మ తల్లిని చూసినటువంటి వృత్తాంతమునంతా కూడా వారికి చెబితే వారంతా ఎంతో ఆనందమును పొందిన వారి మధువనంలో చేరి మధువనమంతా కూడా పాడు చేస్తే ఆ యొక్క మధువనమును కాపాడేటువంటి ఆ యొక్క రాక్షసుడు వానరుడు వెళ్ళి సుగ్రీవుడికి విషయమంతా చెబితే ఆ యొక్క కార్యము సఫలమైనట్లుగా సుగ్రీవుడు భావించి వారిని వెంటనే రమ్మన్నట్టుగా ఆ యొక్క దధిముఖుడి ద్వారా సమాచారాన్ని పంపిస్తే ఆ సుగ్రీవుడు, జాంబవంతుడు అంతా కూడా, హనుమతాదులంతా కూడా వెళ్ళి శ్రీరామునికి సీతాదర్శన వార్తను, సీతాక్షేమ వార్తను చెప్పి సీతమ్మ తల్లి ఇచ్చినటువంటి ఆ చూడామణిని సమర్పించి అన్ని విషయమును కూడా పూసగుచ్చినట్లుగా చెప్పడం జరుగుతుంది. దానికి ప్రతిగా శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి వారికి ఆలింగన భాగ్యమును ఇవ్వడం జరుగుతుంది కృతజ్ఞతాపూర్వకముగా. అది శ్రీరామచంద్రుని యొక్క కథ. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు సమస్త సైన్యముతో సహా వెళ్ళి ఆ రామ సేతువును నిర్మించి సముద్రుడిని ప్రార్థించి సముద్రుడిని ఆ బాణప్రయోగము చేస్తానని ప్రార్థించి ఆ యొక్క రామ సేతువును నిర్మించి ఆ యొక్క రావణ లంకను చేరి మహోగ్ర యుద్ధంలో రావణాసురుణ్ణి తుదముట్టించి సమస్త సైన్యములను, రావణ లంకను, రావణాసురుణ్ణి, కుంభకర్ణుణ్ణి, అతని యొక్క కుమారుడైనటువంటి మేఘనాథుణ్ణి, సమస్త సైన్యములను కూడా ససైన్యముగా అంతము చేసి ఆ యొక్క లంకా నగరమునకు విభీషణుణ్ణి పట్టాభిషిక్తునిగా చేస్తాడా. విభీషణుల వారు ఆ యొక్క యుద్ధము ప్రారంభము కాకముందే శ్రీరామచంద్రుల వారిని శరణాగతి అంటారు. అది శ్రీరామచంద్రుల వారి యొక్క గొప్పతనము. శత్రువైనా సరే తనను శరణంటే కాపాడేటువంటి తత్వం శ్రీరామచంద్రుల వారిది. ఆ విధంగా శ్రీరామచంద్రుల వారు సమస్త లంకా నగరమును కూడా జయించి లంకా నగరమునకు విభీషణుల వారిని పట్టాభిషిక్తునిగా గావిస్తాడు. సీతమ్మ తల్లిని తీసుకొని రమ్మని ఆ విభీషణునికి ఆజ్ఞాపన చేస్తే సీతమ్మ తల్లిని అలంకారము చేసి పట్టు వస్త్రములతో, పీతాంబరములతో, సకలమైనటువంటి లాంఛనములతో పల్లకీలో సీతమ్మ తల్లిని తీసుకొని రావడం జరుగుతుంది. యుద్ధభూమిలో సమస్తమైన వానర సైన్యాలు కూడా సీతమ్మ తల్లిని చూడడానికి ఎగరడం జరుగుతుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు లోక నిందకు వెరచి లోకము యందు సీతమ్మ తల్లి యొక్క సత్యత్వమును చాటడం కొరకు, సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్యమును లోకమునకు చాటడం కోసము అగ్ని పరీక్ష కార్యమును నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత సీతమ్మ తల్లితో కలిసి రామ లక్ష్మణ సహితుడై, రామలక్ష్మణుడు సీతా సహితుడై హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, విభీషణుడు మొదలైనటువంటి వారితో కలిసి తిరిగి 14 సంవత్సరంలో అరణ్యవాసము పూర్తవడంతో పట్టాభిషిక్తుడవడం కోసం అయోధ్య నగరానికి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. వేగంగా వెళ్ళడం కోసము పుష్పక విమానంలో వారి యొక్క ప్రయాణం అనేది సాగుతుంది. ఆ యొక్క పుష్పక విమానంలో ఎంతమంది పట్టినా, ఎంతమంది కూర్చున్నా కూడా మరి ఒకరు కూర్చోవడానికి స్థలం అనేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా సమస్త వానర సైన్యములు, కిష్కింద సైన్యం, కిష్కిందలో ఉన్నటువంటి వానర సైన్యములు, కిష్కింద వానరుల యొక్క పత్నులు అందరూ కూడా కలిసి ఆ యొక్క అయోధ్య నగరానికి చేరి శ్రీరామచంద్రుని యొక్క మహా పట్టాభిషేక ఘట్టంలో పాల్గొనడం జరుగుతుంది. శ్రీరామచంద్రుని యొక్క శ్రీరామచంద్రుడు వస్తున్నాడనే వార్తను ముందుగా హనుమంతుల వారు చేరి భరతుడికి చెబితే భరతుడు ఎంతో సంతోషించిన వాడై అనేక అయోధ్య నగర వాసులంతా కూడా శ్రీరామునికి స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. పురజనుల యొక్క స్వాగత ధ్వనుల మధ్య శ్రీరామచంద్రుడు మాతా తల్లులందరికీ కూడా నమస్కరించి, గురువులందరికీ కూడా నమస్కరించి అయోధ్యకు చేరి తిరిగి ఆ యొక్క జటలను కూడా విప్పివేసి, నారచీరలను వదిలివేసి ఆ యొక్క అరణ్యవాస దీక్షను విరమించిన తర్వాత 14 సంవత్సరములు పూర్తయిన తర్వాత అయోధ్యానగరమున మహాపట్టాభిషిక్తుడైనాడు. ఆ యొక్క మహాపట్టాభిషేకమునకు 500 నదుల తీర్థములు, అంటే 500 నదుల నీళ్లను, నాలుగు దిక్కులలో ఉన్నటువంటి సముద్రముల యొక్క జలములను ఆ యొక్క హనుమంతుడు మొదలైనటువంటి వానరులు తీసుకుని రావడం జరిగినది. ఒక్క ఉదుటున వెళ్ళి అప్పుడు శ్రీరామచంద్రుడు సీతారాములు ఇద్దరూ కూడా అయోధ్యా నగరానికి పట్టాభిషిక్తుడవడం జరిగినది. యువరాజుగా ఆ యొక్క భరతుల వారు పట్టాభిషిక్తుడు అవ్వడం జరిగినది. ఆ విధంగా శ్రీరామచంద్రస్వామి వారు తన యొక్క అవతార ప్రధాన కార్యమైనటువంటి రావణాసుర వధను పూర్తి చేసి తాను మొదటగా ఇచ్చినటువంటి మాట ప్రకారము 11,000 సంవత్సరముల పాటు ఈ యొక్క భూమిని పరిపాలించడం జరిగినది సీతా సహితుడై. ఆ విధంగా శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క రామాయణ కథ అనేది పూర్తవడం జరిగినది. ఈ రామాయణమును అనేది అత్యంత సంగ్రహంగా ఈ అయోధ్యానగర పట్టాభిషిక్త అయోధ్యానగరంలో శ్రీరామచంద్ర స్వామి వారి ప్రతిష్టాపన కార్యము జరుగుతున్నటువంటి మహా సమయంలో ఈ లఘు రామాయణం అనేది మొత్తం రామాయణాన్ని లఘువుగా ఈ భాగములలో చెప్పడం జరిగినది. ఆ శ్రీరామానుగ్రహంతో అందరూ కూడా శ్రద్ధగా వినడం జరిగినది. అందరికీ కూడా ఆ రామానుగ్రహము పరిపూర్ణంగా కలగాలి అని భావిస్తూ ఉన్నాను. ధర్మాత్ముడు, సత్యసంధుడు, దాశరథి పుత్రుడు అయినటువంటి శ్రీరాముడిని శరణును పొందుతూ ఉన్నాను అని శ్రీరాముని యొక్క పాదములకు నమస్కరిస్తూ సర్వం శ్రీ పాదచరణారవిందార్పణమస్తు. కర్మణా మనసా వాచా యథానాతి చరామ్యహం రాఘవం సర్వధర్మజ్ఞం తదా మాం పాతు పావకః అని శ్రీరామచంద్రుని యొక్క పాదములకు నమస్కరించి శ్రీరాముని యొక్క పరిపాలనము ఈ రోజు నుంచి మళ్ళీ ఈ యొక్క దేశంలో ప్రారంభమవుతుంది. కాబట్టి శ్రీరాముని యొక్క పరిపాలనలో ఏ విధంగానైతే అయోధ్యానగర ప్రజలు, కోసల రాజ్య ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లారో ఆ విధంగానే ఈ యొక్క భారతదేశ ప్రజలు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనసా ప్రార్థిస్తూ జై శ్రీరామ్. శ్రీరామచంద్ర బ్రహ్మణే నమః. స్వస్తి.